దగ్గర
Sir okay
Nine members apply చేసుకున్నారు.
అంటే మనం ఏమైనా ఫైనాన్షియల్గా కూడా హెల్పింగ్ ఉందా మనది?
Yes sir, yes sir.
ఎట్లా ఎట్లా ఒకసారి చెప్పండి.
So schedule caste వాళ్ళకి అండ్ హ్యాండిక్యాప్డ్ అండ్ ఉమెన్స్కి అయితే టూ ల్యాక్స్ వరకు మనకి మన డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ తరఫున మన yes sir and yes sir and women పారిశ్రామికవేత్తలు ఉంటారు కదా సార్, ఆయన ఎడ్యుకేటెడ్ ఉండి జాబ్ లేని వాళ్ళు, వాళ్ళందరికీ కూడా టూ ల్యాక్స్ వరకు కూడా ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్నారు sir government, central government.
ఏ డిపార్ట్మెంట్ నుంచి మనము షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి and హ్యాండిక్యాప్డ్కి two lakhs per shop Government of India ఇస్తారు.
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
మిగిలినది మనం ఎంత ఖర్చు అవుతుంది తల్లి?
మామూలుగా వాళ్ళకి ఈ పోర్టల్లో
Five lakhs వరకు, ఫోర్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది సార్.
ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది, which includes your agreement agreement డబ్బులు
infrastructure మొత్తం, ఎవ్రీథింగ్, ఫిక్చర్స్ కానీ మొత్తం everything, including system and printer, fridge, A C complete.
system hundred. So మీకు ఇప్పుడు డ్రగ్ లైసెన్స్, ఫార్మా లైసెన్స్ ఉందా?
ఉందండి.
ఎస్ సార్.
ఎవరు ఫార్మసిస్ట్?
అండ్ అదర్వైజ్ వాళ్ళ సర్వీస్ తీసుకుంటూ.
మీరు ఎప్పటి నుంచి ఇది ఈ రోజేనా?
One and half year అయింది sir start.
No sir, one year sir, one year above అయింది సార్ వీళ్ళు తీసుకుని.
వన్ ఇయర్ నుంచి నడుపుతున్నారు ఇక్కడే.
Yes sir, yes sir.
ఇక్కడే సార్, ఇదే ప్లేస్.
ఎలా ఉంది మీ బిజినెస్?
పర్లేదు సార్, అంటే కొంచెం అవేర్నెస్ కావాలి.
పర్ డే సేల్స్ ఎంత ఉండొచ్చు?
డే ఉండదు sir, monthly sir ten to fifteen thousand వరకు.
మళ్ళీ అన్నీ ఉన్నాయి, యాంటీబయాటిక్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఫీవర్ కావచ్చు, పెయిన్ పెయిన్ relief కావచ్చు.
Antibiotics, B B P, sugar, thyroid, antibiotics, general cold and cough, fever and.
ఇప్పుడు మనకు ఇది జనరిక్ షాప్స్ అని చెప్పి, జనరిక్ మెడికల్ షాప్స్ అని చెప్పి అంటారు. సో ఈ జనరిక్ మెడికల్ షాప్స్ని మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జన్ ఔషధి అని చెప్పి పిలుస్తున్నారు. మరి ఏంటి దీని కాన్సెప్ట్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఫార్మా అనేది ప్రైవేట్ రంగంలో ఉంది. మెడిసిన్స్ తయారు చేయడం, ఆ కాంబినేషన్స్, మ్యానుఫ్యాక్చర్ ఇదంతా ప్రైవేట్ రంగంలో ఉంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా ప్రైవేట్ రంగంలోనే ఉంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రైవేట్ రంగంలో ఉండడం వల్ల వాళ్ళకి పేటెంట్స్ ఉన్నాయి. వాళ్ళకి పేటెంట్స్ కూడా ఉండడం వల్ల ఇన్ని సంవత్సరాల వరకు అని ఆ పేటెంట్ లాకింగ్ పీరియడ్ ఉంటుంది. Six years, ten years like that ఒక్కొక్క డ్రగ్ మీద, వాళ్ళు are and D వాళ్ళే డెవలప్ చేసినటువంటి డ్రగ్ మీద. సో ఈ పేటెంట్ ఉండడం వల్ల ఆ పేటెంట్ ఉన్నన్ని రోజులు వాళ్ళు అత్యధిక ధరకు దాన్ని అమ్ముకుంటారు. అంటే చాలా మంచి లాభాలతో చాలా ఎక్కువ ధరతో వాళ్ళు అమ్ముకుంటారు. అంటే పది రూపాయలు దాని విలువ ఉంటే వంద రూపాయలు కూడా అమ్ముకుంటారు. మరి ఆ పేటెంట్ లాకింగ్ పీరియడ్ అనేది అయిపోయిన తర్వాత దాన్ని మనం జన్ ఔషధి అంటాం. అది పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది. ఎవరైతే R and D research and development చేసినటువంటి ప్రైవేట్ కంపెనీకి దాని మీద ఇంకెటువంటి హక్కు లేదు. తర్వాత వాళ్ళకి ఇంక దాని మీద పేటెంట్ లేదు లేదు కాబట్టి అది జనాల్లోకి, పబ్లిక్ డొమైన్లోకి జన ఔషధిగా వచ్చేసింది. కాబట్టి ఆ వంద రూపాయలది పది రూపాయలకి వస్తుంది. మరి జనాలలో ఒక అపోహ ఉండొచ్చు, నేను వెళ్ళి రిచ్గా ఉన్న షాప్లో వెళ్ళి తీసుకొని ఆ బ్రాండెడే నేను తీసుకొని ఇంటికి తెచ్చుకుంటే అదే నాకు పనిచేస్తుంది, ఇది నాకు జనరిక్ మెడిసిన్ షాప్లో నేను తెచ్చుకుంటే వంద రూపాయలు పది రూపాయలకి దొరుకుతుంది, మరి మార్కెట్లో మనకు నిజమే కదా, యాక్చువల్గా వంద రూపాయలు చేసే వస్తువుని ఎవడన్నా పదికి ఇస్తున్నాడంటే మనం నమ్మం, నమ్మకం ఉండదు మనం దాని మీద. ఓ ఇదేదో మోసం ఉంది, ఇది వేస్ట్ ఏమో అని అనుకుంటారు. అలా అనుకుని అనుకోవడం వల్లనే వీటికి ఆదరణ ఇంకా నడుస్తూ ఉంది, అంటే ఇంకొంచెం తక్కువగా ఉంది. నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా జిల్లా ప్రజలందరికీ అండ్ పట్టణ ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఏ ఔషధం అయితే మీరు వంద రూపాయలు పెట్టి కొంటున్నారో ఇక్కడ పది రూపాయలకి దొరుకుతుందో అది వంద రూపాయలు విలువ చేసేదే. దాని వెనకున్న రహస్యం ఏంటంటే, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసిన కంపెనీలకు ఉన్న పేటెంట్ అనేది ఆ పీరియడ్ తొలగిపోయిన తర్వాత ఇది జనాల్లోకి రావడం. ఆ జనాల్లోకి రావడం వల్ల అంత చీప్గా ఈ మెడిసిన్ మనకు దొరుకుతుంది. The same medicine ఏదైతే మనం వందలు వేలు పెట్టి కొన్నామో అదే మెడిసిన్, అదే కాంబినేషన్, అదే డ్రగ్, అదే కెమికల్. సో ఆ రకంగా ఉన్నదాన్ని ఇంత చీప్గా దొరికేటప్పుడు ఎవరైతే దీర్ఘకాలికంగా మధుమేహ వ్యాధితో బాధపడే వాళ్ళు ఉంటారు, దీర్ఘకాలికంగా బ్లడ్ ప్రెషర్తో బాధపడే వాళ్ళు ఉంటారు, క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు, ఆ థైరాయిడ్ పేషెంట్లు ఉంటారు, జ్వరాలు వచ్చిన వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వ్యాధులకి మీకు నెలకి పదిహేను అంటే దీర్ఘకాలికంగా ఉండి రిటైర్డ్ పీపుల్ లాంటి వాళ్ళకి నెలకి పదిహేను వందల నుంచి ఐదు వేల రూపాయల మెడిసిన్స్కి ఖర్చు అవుతుంటే, అదే జనరిక్ షాప్లో తీసుకుంటే మీ మీ ఖర్చు ఐదు వందల లోపల అయిపోతుంది, మీ మంత్లీ కావాల్సినటువంటి మెడిసిన్స్ ఖర్చు. కాబట్టి ఈ సందర్భంగా నేను జనం మొత్తం అందరికీ కూడా అవేర్నెస్ కలిగించేది ఏంటంటే, మీకు కావాల్సినటువంటి మందుల్ని మనకిప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన జిల్లాలో ఎనిమిది షాపులు పెట్టింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన డిస్ట్రిక్ట్లో ఎనిమిది షాపులు పెట్టింది ఈ జన్ ఔషధి అని. మన మన చీఫ్ మినిస్టర్ గారు కూడా దీన్ని బీసీ కార్పొరేషన్ కింద మన జిల్లాలో సుమారుగా ఎనిమిది షాపులకి బీసీ కార్పొరేషన్లో బీసీ పీపుల్ లేదా E W S economically weaker section people కూడా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. అందులో యాభై శాతం వాళ్ళకి సబ్సిడీ కింద వెళ్ళిపోతుంది. దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఇస్తున్నారు. ఎయిట్ ల్యాక్ రూపీస్. ఎయిట్ ల్యాక్స్లో ఫోర్ ల్యాక్స్ సబ్సిడీ పోతుంది, ఫోర్ ల్యాక్ మాత్రమే వాళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇస్తున్న జన ఔషధిలో రెండు లక్షల వరకు సబ్సిడీ ఉంది, మిగతాది లోన్ కింద ఇస్తా ఉన్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఫార్మా లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. డాక్టర్లు ఎక్కువగా ఉండి హాస్పిటల్ ఎక్కువగా ఉన్న చోట పెట్టుకుంటే మీకు సేల్స్ బాగుంటుంది, మీకు వచ్చే లాభాలు కూడా బాగుంటాయి. మరీ ముఖ్యంగా ప్రజలందరికీ పదిహేడు లక్షల పాపులేషన్ ఉన్నాం, అందులో ఇరవై పర్సెంట్ అయినా ఏదో ఒక మందులు కొనుక్కుంటున్నారు అని అనుకుంటే మీరందరూ కనుక ఈ జన్ ఔషధి నుంచి లేదా జనరిక్ మెడికల్ షాప్స్ నుంచి కొనుక్కుంటే మీ ఖర్చు అనేది ఫిఫ్టీన్ పర్సెంట్కి వెళ్ళిపోతుంది మీరు పెట్టుకునేటువంటి మందుల ఖర్చులో. కాబట్టి ఇది ప్రజలందరూ గుర్తెరిగి మీ ఖర్చును కూడా తగ్గించుకొని దీని ద్వారా వచ్చే లాభాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.